Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది నేను ఏ ఉద్యోగం చేస్తే బాగుంటుందండి, లేకపోతే వ్యాపారం కలిసి వస్తుందా, ఉద్యోగం కలిసి వస్తుందా, ఉద్యోగం చేస్తే ఏ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది, లేకపోతే వ్యాపారం చేస్తే ఏ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది అని అందరినీ అడుగుతూ ఉంటారు, జ్యోతిష్యులను అడుగుతూ ఉంటారు. అయితే చిన్నప్పటి నుంచి కొంతమందికి కొన్ని ఆశలు ఉంటాయన్నమాట. ఈ ఫీల్డ్లోకి వెళ్ళి సెటిల్ అవ్వాలి, కొంతమందికి ఫారిన్ వెళ్ళాలని ఉంటుంది, కొంతమందికి గవర్నమెంట్ సెక్టార్లో ఉండాలని ఉంటుంది. అలాగే గవర్నమెంట్ సెక్టార్లో కూడా డిఫరెంట్ ఫీల్డ్స్ ఉంటాయి కదా, ఆ ఫీల్డ్స్లో కొంతమంది వాళ్ళు బాగా చదివితే ఐఏఎస్ కానీ ఎంఆర్ఓలు, లేకపోతే ఇంకా పెద్ద పోస్టులు, అసిస్టెంట్ కలెక్టర్లు ఇలాంటివి ఆశిస్తూ ఉంటారు. కొంచెం చదువు తక్కువ ఉన్న వాళ్ళు గవర్నమెంట్ సెక్టార్లోనే కొంచెం చిన్న చిన్న పోస్టులు ఆశిస్తూ ఉంటారు. కొంతమంది ఉపాధ్యాయ వృత్తులు కాలేజీల్లోనూ స్కూల్లోనూ ఇలా ఉపాధ్యాయ వృత్తుల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది గవర్నమెంట్ సెక్టార్లో. అలాగే కొంతమంది ప్రైవేట్ సెక్టార్లోనే స్కూ స్కూల్ పెట్టడం కానీ, లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టడం కానీ, ఆ బిజినెస్లో ఎదగడం ఇలా చూస్తూ ఉంటారు. కొంతమంది ఉద్యోగం వ్యాపారం రెండూ చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది వ్యాపారం పిచ్చి విపరీతంగా ఉంటుంది. ఆ వ్యాపారం పిచ్చితోనే ఉన్న డబ్బులన్నీ కూడా పోగొట్టుకుంటారనమాట. వాళ్ళకి ఎంత డబ్బులు వచ్చినాయో, అది ఉద్యోగం చేయడం రావడమో లేకపోతే ఏదైనా స్థలం రావడం వలన కలిసి వచ్చిన డబ్బంతా అనేక వ్యాపారాలు చేసి అప్పుల పాలైపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. తర్వాత అనుభవించిన జీవితం అంతా ఒకటైతే ఇప్పుడు వీళ్ళు అనుభవిస్తున్న జీవితం అనేది ఒకటనమాట. ఆ జీవితంకి ఈ జీవితానికి చాలా తేడా ఉంటుంది. ఇంకేంటంటే చచ్చిన పాములాగా ఇంకా డబ్బులు అయిపోయి మొత్తం అన్నీ అయిపోయి ఇక ఆ ఐదు వేలకు పదివేలకు ఉద్యోగం చేస్తూ అలా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. దీనికి కారణం కూడా మన జాతకంలో మనం చేసే వ్యాపారాలు కరెక్ట్గా మనకు సెట్ అవుతాయా లేదో తెలియకే ఈ పరిస్థితులన్నీ వస్తాయన్నమాట. తప్పకుండా వందకు వంద శాతం జాతకం అనేది నిజం. కానీ దానికి చాలామంది మీకు ఇలా ఇది పనిచేయదు, ఇది పనిచేస్తుంది అని చెప్తున్నారు. కానీ ఒకవేళ నాకు ఇదే కావాలంటే ఏం చేస్తే అది కలిసి వస్తుందో చెప్పేవాడు లేరనమాట. మీకు ఇది పనిచేయదు, లేకపోతే ఇది అవుతుంది, ఇది అవ్వదు, ఇలా చెప్పేయడమే. అంటే రాతను మార్చలేము అనేది అందరి అభిప్రాయం, నేను కూడా అదే చెప్తాను. కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా రాతకు ముడిపెట్టడం కరెక్ట్ కాదనమాట. కొన్ని ఆశలు ఉంటాయి మనకి, ఇందులోనే వెళ్ళాలని ఉంటుంది. అలాంటప్పుడు జ్యోతిష్యంలో కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవడం, కొన్ని శాంతి పూజలు చేసుకోవడం ద్వారా మనం అనుకున్న గోల్స్ని సాధించే అవకాశం ఉంటుంది. ఇక కొంతమంది అయితే ఇంటి దగ్గరే చిన్న చిన్న ఇలా హౌస్ వైఫ్లు వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏదైనా చిన్న చిన్న వ్యాపారం పెట్టుకుని భర్తకి చేదోడుగా వాదోడుగా ఉండాలనుకుంటారు. వాళ్ళందరికీ కూడా అవి కలిసి వస్తాయా లేదా అనేది ఎలా తెలుస్తుంది? అది జాతకాన్ని విశ్లేషించి ఎలా చూడాలి? మీ జాతకంలో ఏ గ్రహం బలంగా ఉంటే ఎలాంటి వృత్తులు మీకు కలిసి వస్తాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా ఈరోజు మనం తెలుసుకుందాం. శుక్రుడు ఏ ఏ వృత్తి ఉద్యోగాలకి కారకత్వం వహిస్తాడు అనే విషయానికి వచ్చినట్లయితే మనం ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు గురించి చెప్పుకున్నాం. వీళ్ళందరూ కూడా తెలివితేటలను, లేకపోతే ఎనర్జీ అనో, లేకపోతే మనీ కోసమనో ఇలా రకరకాల వాటికి కారకత్వం వహిస్తే శుక్రుడిదంతా కూడా కొంత డిఫరెంట్గా ఉంటుందన్నమాట. శుక్రుడు కారకత్వం కనుక వహించిన మీది తులారాశి కానీ తులా లగ్నమైనా, లేక vrushabha rasi కానీ వృషభ లగ్నమైనా, లేదంటే శుక్రుడు జాతకంలో బలంగా ఉన్న ఫస్ట్ నుంచి కూడా మీకు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా బిజినెస్ మీద ఎక్కువగా ఉంటుంది. అది కూడా బిజినెస్ ఎలా అంటే కళారంగానికి సంబంధించి. ఆ కళారంగం అంటే చాలా వస్తాయి, నాటకాల నుంచి, సీరియల్స్ నుంచి, సినిమాల నుంచి, లేకపోతే దానికి సంబంధించిన ఎన్నో క్రాఫ్ట్, అరవై ఆరు క్రాఫ్ట్స్ అంటారు కదా, వాటికి సంబంధించిన అన్నీ కూడా శుక్రుడికి సంబంధించినవే. మన మనకి చాలామంది కెమెరా పట్టుకుని రకరకాల ఫోటోలు తీస్తూ ఉంటారనమాట. వాళ్ళకి శుక్రుడు బలంగా ఉన్నట్టు అనమాట. వాళ్ళు వెదర్ చేంజ్ అయినప్పుడు, ఆకాశంలో మేఘాలు మారినప్పుడు, ఇలా గోదావరి, కృష్ణ, పెన్న ఇలా ఈ నదులు సంబంధించి వరదలు లేకపోతే నీరు ఉన్నప్పుడు రకరకాల ఫోటోలు తీసి పెడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా శుక్రుడు బాగుంటే వాళ్ళు ఏ ప్లేస్కి వెళ్ళినా సరే, టెంపుల్ విజిట్ చేసినా లేకపోతే ఏది చేసినా సరే ఫోటో దిగుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు తప్పకుండా అలాంటి ప్రొఫెషన్లే ఎన్నుకుంటే చాలా బాగా చేసే అవకాశం ఉంటుంది. కానీ శుక్రుడికి సంబంధించిన వృత్తి ఉద్యోగాలు అనేవి గ్యారంటీ లేనివి అనేది మన వరకు, మన భారతదేశంలో కొంతవరకు ఆ భావన అనేది ఉంటుందన్నమాట. మూవీ ఫీల్డ్లోకి వెళ్తే ఏమవుతుందో, ఎలా అవుతుందో, ఎప్పుడు ముందుకు వెళ్తామో, ఎప్పుడు వెనక్కి వచ్చేస్తామో తెలియదు. అలాగే సీరియల్లో వెళ్ళినా లేదంటే ఇలా ఫోటోగ్రఫీ అని, ఇవన్నీ కూడా మనకి మన దేశంలో అంత డెవలప్డ్ కాకపోవడం వలన మన దేశానికి వచ్చేసరికి ఓన్లీ సాఫ్ట్వేర్ కానీ లేకపోతే ఏదైనా గవర్నమెంట్ జాబ్ చేసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే లేడీస్ వరకు వచ్చేసరికి శుక్రుడు బలంగా ఉన్న వాళ్ళు మాత్రం డిజైనింగ్స్, ఇవి బ్లౌజెస్, శారీస్కి సంబంధించిన వృత్తులు చేయడం, షోరూమ్స్ పెట్టడం, నగలు నగల డిజైనింగ్స్, కొంతమంది ఎక్కువగా వీటిల్లో కూడా అంటే నగల డిజైనింగ్లో కూడా ఫారినర్స్ ఎక్కువగా వచ్చి రావడం, ఫారిన్ కంపెనీలు ఎక్కువ రావడం జరుగుతుంది. కానీ ఇవన్నీ కూడా శుక్రుడికి సంబంధించిన వృత్తులు అన్నమాట. రకరకాల డిజైన్లు వేయడం ఇదంతా కూడా శుక్రుడికి సంబంధించింది. కళ, ఆ కళకు సంబంధించి లేకపోతే శృంగార జీవితానికి సంబంధించి ఈ ఉత్పత్తులు ఉంటాయి కదా, వాటికి సంబంధించి అన్నీ కూడా శుక్రుడు సంబంధించినవి. పెళ్ళిళ్ళకి డెకరేషన్లు చేయడం, ఇక ఇంట్లో ఏదైనా ఇంటీరియర్ డెకరేషన్ చేయడం, లేకపోతే ఫ్లోర్ డెకరేషన్ చేయడం, అంటే మనం ఇల్లుని అప్పచెప్పేసిన తర్వాత మిగతా వర్క్ అంతా కూడా అందంగా ఇల్లుని చూపించడం, ఇది కూడా శుక్రుడికి సంబంధించిన కళ అన్నమాట. అంటే కొంతమంది వచ్చి నాకు ఈ వృత్తి పనికొస్తుందా అంటే, ఇప్పుడు మనం చెప్పుకున్న వృత్తులు ఏదైతే ఏంటంటే మనకు అది అవసరం కాదు, కానీ ఎంజాయ్ చేయడానికి సంబంధించింది. ఇల్లు మామూలుగా కట్టుకున్న దాన్ని డబ్బులు మనకు ఉండడం వలన ఇంకా రిచ్గా చేసుకుందాం అనుకుంటాం అనమాట. అలాంటి వాళ్ళకి ఒక మంచి డిజైనర్ కావాలి, అలా చేసేవాళ్ళు కావాలి. ఇలాంటి వృత్తి ఉద్యోగాలకు వెళ్ళాలంటే శుక్రుడు బలంగా ఉండాలి. అంతే తప్ప మా నాన్న ఇదే చేస్తున్నాడు కాబట్టి నేను ఇదే చేస్తాను అనుకుని వెళ్ళడం వలన వాళ్ళు అందులో సక్సెస్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. నగల వ్యాపారాలు చేసేవాడు కూడా శుక్రుడు బలంగా ఉండాలి. అంతే తప్ప వంశపారపర్యంగా నగల వ్యాపారాలలోకి వెళ్ళినా సరే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. గోల్డ్ స్మిత్లు అంటారు, వాళ్ళు డిజైన్స్ అవి తయారు చేస్తుంటారు. వాళ్ళకు కూడా ఈ శుక్రుడు బలంగా ఉంటేనే వాళ్ళ దగ్గర వ్యాపారం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాస్మెటిక్స్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా సో ఈ పౌడర్స్ ఇవన్నీ చే వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా శుక్రుడు బలంగా ఉండాలి. సెంటు సీసాలు లేకపోతే రూమ్ ఫ్రెషనర్స్ ఇవన్నీ కూడా శుక్రుడికి సంబంధించినవే. హ్యాండ్ వాష్స్ అంటే ఏంటంటే మనం రిచ్గా రిచ్ లుక్ రావడానికి ప్రయత్నించే ప్రతిదీ కూడా డ్రెస్సులు, కోట్లు, డిజైనర్స్, శారీసు, ఈ మధ్య గోరింతాకు పెట్టుకుంటా కూడా బయట వాళ్ళని పిలుస్తాం మనం పెళ్ళిళ్ళకి వాటికి. ఆ డిజైనింగ్ చేయడంలో కూడా చాలా చక్కగా వాళ్ళు గిరగిరా తిప్పేస్తూ ఉంటారు. వాళ్ళకి శుక్రుడు బలం ఉండడం వలన ఆ డిజైనింగ్ అనేది బాగా వచ్చేస్తుంది. కొంతమంది చోట్లకి వెళ్తే మనం ఏదైనా వేరే ప్లేస్కి, టూరిజం ప్లేస్లకి మనల్ని నుంచోబెట్టి మన ఫోటో గీస్తూ ఉంటారనమాట. వాళ్ళకు కూడా శుక్రుడు బలంగా ఉండడం వలన ఆర్ట్ అనేది ఉంటుంది. వాళ్ళ కళతో వాళ్ళ ఇవి కూడా ఆఖరికి ఏదైనా కుండలు తయారు చేయడం, కప్పులు తయారు చేయడం, ఓన్గా మేకింగ్ అనమాట. ఆ మేకింగ్ అంతా కూడా శుక్రుడికి సంబంధించింది. ఆ ఫోటోగ్రఫీ కంప్లీట్గా ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ ఇదంతా కూడా శుక్రుడికి సంబంధించింది. రకరకాల ప్లాంట్స్ పెంచడం, వాటిని కొంతమంది చూడాలి మీరు, మొక్కలతోనే డెకరేషన్ అనమాట కట్ చేస్తూ ఉంటారు, మొక్కలతోనే డెకరేషన్ చేసేస్తూ ఉంటారు. పాకే మొక్కలతో విల్లా ఆకారాలు ఇలా రకరకాల ఆకారాలు వచ్చేలా చేస్తూ ఉంటారు అనమాట. ఇది కూడా శుక్రుడు డిజైన్ అనమాట. కాబట్టి శుక్రుడు బలంగా ఉన్న ఈ రాసుల్లో కానీ ఈ లగ్నాల్లో జన్మించిన ఇలాంటి వృత్తి ఉద్యోగాల్లోకి వెళ్తే బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఒకవేళ ఈ ఫోటోగ్రఫీ కానీ, లేదంటే జ్యువెలరీకి సంబంధించి కానీ, లేదా ఫ్యాన్సీ, లేకపోతే మ్యూజిక్ డైరెక్టర్లు, ఆర్టిస్టులు, వీళ్ళందరూ కూడా నేను మూవీస్లోకి వెళ్ళాలనుకుంటున్నాను ఇలా అన్నవాళ్ళు, లేకపోతే ఏదైనా లగ్జరీ వస్తువులు డిజైన్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా శుక్రుడికి సంబంధించిన శుక్రుడు బలం ఉంటే అలాంటి వాటిలోకి వెళ్తే తప్పకుండా మంచి విజయాలు సాధించే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.